దేవుని మహాకృప, ఆయన కనికరమును బట్టి మనమందరము ఆరోగ్యంగా సజీవంగా ఉన్నాం. దేవుని దయ మనందరి మీద నిలిచి ఉంది. ప్రియులరా, ఈ రోజున కొన్ని విషయాలు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మనము ధ్యానించుకోవటానికి కృపగల దేవుడు మనకు సహాయం చేయని దేవుని పిల్లలంగా వాక్యాన్ని విని మనం ఆత్మీయంగా బలపరచబడాలని నా ప్రార్థన. చాలామంది ఈ రోజుల్లో పరిశుద్ధాత్మను గూర్చినటువంటి సందేహాలు ఎక్కువ ఉన్నాయి. చాలామంది లైవ్లో నేను కొంతమంది బోధలు వింటుంటే చాలా దుఃఖం అనిపిస్తుంది. ఎందుకు అంటే పరిశుద్ధాత్మను గూర్చి మాట్లాడుతూ భాషల్ని గూర్చి చాలా తప్పుగా చాలామంది మాట్లాడుతూ ఉంటారు. దయచేసి గమనించాలి, భాషలు లేవు అనేది కాదు, భాషలు ఉన్నాయి. అయితే భాషలు లేవు అనడము పొరపాటు. భాషలతో మాట్లాడేటటువంటి వాడు దయ్యాలు అని చాలా గట్టిగా చెప్తున్నారు. తప్పండి, ఆ రీతిగా మాట్లాడడము తప్పు. ఎందుకంటే ఒకవేళ మనకు ఆ అనుభవం లేకపోతే లేదు అని ఊరుకుందాం. అయినంత మాత్రాన, మనకు అనుభవం లేనంత మాత్రాన భాషలు అనేటటువంటివి దయ్యాలకు సంబంధించినవి అనే మాట మాట్లాడకూడదు. ఎందుకంటే దేవుని వాక్యములో స్పష్టంగా చెప్పబడి ఉంది కదా. ఏమని రాయబడిందో తెలుసా ప్రియులరా? మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పద్నాలుగవ అధ్యాయములో చెప్పబడినటువంటి మాట చూడండి. రెండవ వచనం, పద్నాలుగవ అధ్యాయము రెండవ వచనం. ఎందుకనగా భాషతో మాటలాడువాడు మనుష్యులతో కాదు, దేవునితో మాటలాడుచున్నాడు. మనుష్యుడెవడును గ్రహింపడు, కానీ వాడు ఆత్మ వలన మర్మములను పలుకుచున్నాడు అని వాక్యము సెలవిస్తుంది. భాషలతో మాట్లాడువాడు మనుషులతో కాదు, దేవునితో మాట్లాడుచున్నాడు. మనుష్యుడెవడును గ్రహింపడు, కానీ వాడు ఆత్మ వలన మర్మములను పలుకుచున్నాడు అని వాక్యము సెలవిస్తుంది. ప్రియులారా, నన్ను బాగా గమనించవలసిన సమాచారం. పరిశుద్ధాత్మ పొందిన ప్రతి బిడ్డ కూడాను భాషలతో ఖచ్చితంగా మాట్లాడతాడు. అది చదువు ఉన్న వ్యక్తి అయినా చదువు రాని వ్యక్తి అయినా భాషలతో మాట్లాడతారు. అయితే పొరపాటు ఎక్కడ జరుగుతుంది అంటే, ఒక వ్యక్తి ఆత్మ పొందటానికి ముందు ఆలోచించాల్సింది, ఆ వ్యక్తి ఖచ్చితంగా ఆత్మ పొందటానికి కావలసినటువంటి యోగ్యత ఆ వ్యక్తికి ఉండాలి.
ఆ వ్యక్తి యోగ్యత అంటే అతడు పూర్తిగా పాపము లేకుండా పరిశుద్ధంగా ఉండి తాను ప్రార్థన చేస్తే అప్పుడు నిజంగా పరిశుద్ధాత్మ ఆ వ్యక్తిలోకి రావటానికి అవకాశం ఉంటుంది. ఒక వ్యక్తి తాను తప్పులు చేస్తూ నాకు ఆత్మ కావాలి ప్రభా, నాకు ఆత్మ కావాలి అని ప్రార్థిస్తే అప్పుడు ఖచ్చితంగా దేవుడు తన ఆత్మను పంపడు, కానీ దురాత్మ మనలోకి రావడం జరుగుతుంది. అపవిత్ర ఆత్మ మనలోకి రావడం జరుగుతుంది. ఎందుకంటే దేవుడు చాలా పరిశుద్ధుడు కాబట్టి తాను ఆ పరిశుద్ధాత్మని పరిశుద్ధత కలిగినటువంటి వ్యక్తిలోనికే పంపగలడు ఆయన. అంతేకాని అపరిశుద్ధత ఉన్నటువంటి వ్యక్తిలోనికి దేవుడు ఆత్మను పంపలేడు. నన్ను గమనించాలి. ఆ రీతిగా ప్రియులారా, ఎప్పుడు మనలో అపవిత్రత ఉంచుకొని మనము ప్రభా నీ ఆత్మ నాకు కావాలి అని మనం ప్రార్థిస్తే ఖచ్చితంగా దేవుని ఆత్మ కాకుండా అపవిత్ర ఆత్మ మనలోకి వస్తుంది. అప్పుడు మనలో ఉన్నది అపవిత్ర ఆత్మ అని మనకు కూడా తెలియకుండా అది భాషలు మాట్లాడుతుంది. అపవిత్ర ఆత్మ కూడా ఏదో మాట్లాడుతుంది. అప్పుడు మనం అనుకుంటాం ఈ వ్యక్తి ఆత్మ పొందినాడు, భాషలు మాట్లాడతాడని. అయితే ఆ వ్యక్తిలో ఉన్నటువంటి ఆత్మ దేవుని ఆత్మ కాదా అని మనము గుర్తెరుగుటకు మనము చేయాల్సిన లేక మనం తెలుసుకోవాల్సిన పద్ధతి ఏమిటంటే, ఆ వ్యక్తి ఆత్మ నిజమైనటువంటి ఆత్మ పొందుంటే ఆయన క్రియలను బట్టి, ఆయన మాటలను బట్టి, ఆయన ప్రవర్తనను బట్టి మనకు అర్థమవుతుంది. ఆయన క్రియలు కానీ, మాటలు కానీ, ప్రవర్తన కానీ అంతా పరిశుద్ధంగా ఉంటాయి. దేవునికి దేవునికి ఇష్టమైనటువంటి ప్రవర్తన వాళ్ళు కలిగి జీవిస్తూ ఉంటారు. పొరపాటున కూడా అపవిత్రతకు సంబంధించినటువంటి కార్యకలాపాలలో వాళ్ళు ఏమాత్రం కూడా జోక్యము అవ్వరు, కలుసుకోరు. ఒకవేళ మనలో అపవిత్ర ఆత్మ ఉండి పరిశుద్ధాత్మలాగా భాషలు మాట్లాడుతూ ఉంటే మనము సులభంగా తెలుసుకోవాల్సింది ఆ వ్యక్తి అపవిత్రమైన ప్రవర్తన ఉంటుంది, అపవిత్రమైన మాటలు ఉంటాయి, అపవిత్రమైన క్రియలు ఉంటాయి. అయితే సన్నిధిలోనికి వచ్చినప్పుడు మాత్రము తాను ఏదో భక్తిపరుడులాగా ప్రవచనాలు, సారీ భాషలు అవన్నీ మాట్లాడుతూ ఉంటాడు. వారి క్రియలను బట్టి మనము స్పష్టంగా తెలుసుకోవచ్చు.
ఒకసారి జరిగింది ఏమిటంటే, ఒక సంఘము, ఆ సంఘానికి నేను తరచూ వెళ్ళేవాడిని. మొదట్లో ప్రతి శుక్రవారం అక్కడికి వెళ్ళి నేను ప్రార్థన జరిపించేవాడిని. అక్కడ కొంతమంది ఆడబిడ్డలు ఆత్మతో నింపబడి గంతులు వేస్తూ ఉండేవారు. అది నిజంగానే చాలా ఆత్మ పూర్ణత కలిగిన సంఘంగా నాకు అనిపించేది. అయితే ఒక రోజున ఏం జరిగిందంటే, ఒక పెద్ద రభస జరుగుతూ ఉంది. ఆ రభస దేనికి అని అడిగితే వాళ్ళు చెప్పిన సమాచారము, ఫలానా అమ్మ ఫలానా వాళ్ళ గడ్డిని దొంగిలించుకొని వచ్చేది, అందుకు వాళ్ళు పెద్ద గొడవ పెడుతున్నారు అనని. నాకు ఆ మాట విన్నప్పుడు కొంచెం ఆశ్చర్యమయ్యాది. ఏమిటంటే, ఈమె
యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ శుభాభివందనములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. మదనపల్లి రాజశేఖర్ గారి గురించి ఒక వీడియో చేస్తున్నాను. అతన్ని వయసు చాలా పెద్దది, అతన్ని వ్యక్తిగతంగా నేను దూషించటం లేదు. అతను చెప్పేటువంటి బోధలో చాలామందికి, మీరు ఆ వీడియో చూసి ఉన్నారు, చాలామందికి పరిశుద్ధాత్మ సందేహాలు ఉన్నవి. భాషలు చాలామంది లేవు అంటారు, భాషలతో మాట్లాడే వాళ్ళు దెయ్యములు అంటారు. అతను చెప్పేటువంటి మాటలు. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పద్నాలుగో అధ్యాయం గురించి చెబుతున్నాడు. ఆయన పలికే పదము మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక అని పలకూడదు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పద్నాలుగో అధ్యాయం పలకాలి. ఇది బేసిక్ బైబిల్ అనమాట. వాళ్ళకు బైబిల్ స్కూల్ కూడా ఉంది. మళ్ళీ ఇవి బేసిక్ పాఠాలు నేర్పిస్తారు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక, తిమోతికి రాసిన మొదటి పత్రిక, తిమోతికి రాసిన రెండో పత్రిక, యోహాన్ రాసిన మొదటి పత్రిక, యోహాన్ రాసిన రెండో పత్రిక. మొదటి కొరింథీ పత్రికని పలుకకూడదు. ఒక వ్యక్తి ఆత్మను పొందటానికి ఆత్మను పొందేటువంటి యోగ్యత ఆ వ్యక్తికి ఉండాలంట. యోగ్యత అంటే అతను పూర్తిగా పాపము లేకుండా ప్రార్థన చేసి పరిశుద్ధముగా ఉంటే పరిశుద్ధాత్మను ఆ మనిషిలోనికి వస్తాడట. ఇతను చెప్పేటువంటిది. ఇవి బైబిలుకు వ్యతిరేకమైనటువంటి బోధ. మనుషులందరూ పాపులు. రోమాపత్రిక మూడో అధ్యాయంలో ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించినటువంటి ఉచితమైన కృపను పొందలేకపోయారు. అయితే ఈయన ఏమంటాడంటే పరిశుద్ధాత్మను పొందుకోవాలంటున్నాడు. అంటే రోజు పొందుకుంటారా? నాకు తెలిసి ఈ మదనపల్లి రాజశేఖర్ అనేటువంటి వ్యక్తి రోజు పరిశుద్ధాత్మను పొందుకుంటుండేమో.
అయితే పరిశుద్ధాత్మను రోజు పొందుకోరండి. పరిశుద్ధాత్మను దేవుడు ఒక వరముగా ఇచ్చాడు. అపోస్తుల కార్యం రెండో అధ్యాయంపై ఎనిమిదో వచనంలో, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తిసం పొందుడు, ప్రతివాడు యేసుక్రీస్తు నామంలో బాప్తిసం పొందుడు, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరమును పొందుదురు. చూశారండి, ఈ వరాన్ని దేవుడు అందరికి ఇచ్చేటువంటిది, నువ్వు రోజు పొందుకునేటువంటిది కాదు. పరిశుద్ధాత్ముడికి వ్యతిరేకంగా మాట్లాడితే ఈ యుగమందైనను రాబో యుగమందైనను పాపక్షమాపణ లేదు. యేసు ప్రభువారిని దూషించినా కూడా మానవుడికి పాపక్షమాపణ కలుగుతుంది. మనుషుడు చేయు ప్రతి పాపమునకు పాపక్షమాపణ కలుగును, కానీ పరిశుద్ధాత్ముడికి వ్యతిరేకముగా మాట్లాడితే పాపక్షమాపణ లేదు. పరిశుద్ధాత్ముడికి వ్యతిరేకముగా మాట్లాడుట అంటే పరిశుద్ధాత్ముడు మనకు కనిపించడు. ఎవరైనా చూసారా పరిశుద్ధాత్ముడిని? ఎప్పుడైనా చూసారా? కనిపించాడా? పరిశుద్ధాత్ముడు ఏ వ్యక్తికి కూడా కనిపించడు. కారణము ఆయన ఆత్మస్వరూపి. అయితే పరిశుద్ధాత్ముడి యొక్క పని ఏంటంటే క్రొత్త నిబంధన గ్రంథాన్ని, బైబిల్ గ్రంథాన్ని ఆయన సంపూర్ణముగా వ్రాయించి స్థిరపరిచి ఆ గ్రంథాన్ని ముద్రించాడు. ఇప్పుడు గ్రంథమునకు వ్యతిరేకముగా మాట్లాడే ప్రతి వ్యక్తి కూడా పరిశుద్ధాత్ముడికి వ్యతిరేకముగా మాట్లాడేవారు. మార్కు సువార్త మూడో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో, సమస్త పాపమును మనుషులు చేయు దూషణలు అన్నీ వారికి క్షమింపబడును, కానీ పరిశుద్ధాత్మ విషయము దూషణ చేయు వాడెప్పుడునూ క్షమాపణ పొందక నిత్యము పాపము చేసిన వాడయుండునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. చూసారా, పరిశుద్ధాత్ముడికి వ్యతిరేకముగా మాట్లాడే వ్యక్తి ఎప్పటికీ పాపక్షమాపణ లేదు. ఈ యుగమందైనను రాబోవు యుగమంద అంటే ఎప్పుడు లేదు. పరిశుద్ధాత్ముడికి వ్యతిరేకంగా పాపము చేయుట అంటే అర్థము పరిశుద్ధ గ్రంథానికి వ్యతిరేకముగా మాట్లాడేవాళ్ళు, దేవుని వాక్యమును వక్రీకరించేవాళ్ళు, దేవుని వాక్యమును కలిపి చెరిపేవాళ్ళు. ఎందుకంటే ఆ వాక్యము పరిశుద్ధాత్ముడి ప్రేరేపణతో వ్రాయబడి ఉన్నది. యేసు ప్రభువారు తన శిష్యులకు చెబుతాడు, నేను వెళ్ళి ఆదరణకర్తను పంపిస్తాను, ఆయన మిమ్ములను సర్వసత్యములోనికి నడిపించును, మీరు ఏమి బోధించవలెనో ఆయన మీకు నేర్పును, ఆయన మీకు బోధించును. పరిశుద్ధాత్ముడు బోధించినటువంటి విషయాలే, నేర్పినటువంటి విషయాలే క్రొత్త నిబంధన గ్రంథము స్థిరముగా వ్రాయబడింది. ఒకవేళ మదనపల్లి రాజశేఖర్ గారు అన్నట్టు పరిశుద్ధాత్ముడు నింపుదల, పరిశుద్ధాత్ముని పొందుకో అంటే రోజు పొందుకోవాలా?
మీరు అర్థం చేసుకోండి, దేవుడు పరిశుద్ధాత్మను వరాన్ని ఎవరికిస్తాడు అంటే మీకు బాగా ఈ లేఖనం చెబుతున్నాను. ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారములో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేసెను. ఎవరైతే ఆయన రాజ్యములోనికి వస్తారో ఆ రాజ్యంలోనికి వచ్చినటువంటి వారికి దేవుడు ఉచితముగా అనుగ్రహించేటువంటి గిఫ్ట్ వరము పరిశుద్ధాత్మను వరం. ఆ పరిశుద్ధాత్మను వరాన్ని ఎవరు పొందటానికి అర్హులు అంటే, ఒకడు దేవుని వాక్యం విని విశ్వసించి మారు మనసు పొంది ఒప్పుకొని బాప్తీసం పొందినటువంటి వ్యక్తి సంఘములోనికి చేర్చబడతాడు. ఆ సంఘమే క్రీస్తు సంఘమై ఉన్నది. ఆ సంఘమే ఆయన రాజ్యమై ఉన్నది. ఆ రాజ్యమే ఆయన శరీరమై ఉన్నది. ఆ రాజ్యాన్ని ఆయన పరిపాలన చేయుచున్నాడు. ఆ రాజ్యానికి ఆయన రాజై ఉన్నాడు. చట్టము క్రొత్త నిబంధన గ్రంథమై ఉన్నది. వారికి దేవుడు పరిశుద్ధాత్మను వరాన్ని ఇస్తాడు. పరిశుద్ధాత్మను వరము అందరికీ ఇస్తే భూమి మీద ఉన్న ప్రతి మనుషుడు కూడా మేము పరిశుద్ధాత్మను పొందాము, మేము పరిశుద్ధాత్మను పొందామని చెప్పుకుంటున్నారు. మరి భూమి మీద ఉన్నటువంటి వారందరూ, క్రైస్తవులను పిలువబడేటువంటి వారందరూ కూడా పరిశుద్ధాత్మను పొందితే మరి నరకానికి ఎవరు వెళ్తారండి? నరకానికి ఎవరు వెళ్ళరు. దాని ఉద్దేశం అదే కదా. దేవుడు పరిశుద్ధాత్మను వరాన్ని ఎవరికిస్తా అంటే ఆయన రాజ్యములోనికి ఎవరైతే చేర్చబడతారో వారికి ఆ వరాన్ని ఇస్తాడు. బాప్తీసం పొందినప్పుడు పరిశుద్ధాత్మను వరాన్ని పొందుతాము. అది ఎక్కడ బాప్తీసం పొందాలంటే క్రీస్తు శరీరం అనబడిన సంఘములో పొందాలి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పన్నెండో అధ్యాయంలో ఒక్క శరీరంలోనికి బాప్తీసం పొందిన మనమందరము ఆ శరీరములో అవయములై ఉన్నాము. ఆ ఒక్క శరీరం అంటే అర్థము ఒక్క సంఘము. అందుకే ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము నాలుగో వచనంలో శరీరం ఒక్కటే. శరీరం అంటే ఏంటి? సంఘము. అందుకే కొలసీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాల్లో, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడు వరకు సంఘమును ఆయన శరీరమునకు రక్షకుడై ఉన్నాడు. సంఘము ఆయన శరీరం. అందుకే ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో శరీరము ఒక్కటే అంటే సంఘం ఒక్కటే. ఆ సంఘంలో బాప్తీసం పొందిన వారికి పరిశుద్ధాత్మను వరాన్ని పొందుతారు. అలాగే ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు పొందుతారు. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం మూడో వచనంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క తండ్రి యగు దేవుడు స్తుతింపబడునుగాక. ఆయన క్రీస్తునందు పరలోక విషయంలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను. పరలోకములో ఉన్నటువంటి ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును దేవుడు మనకు అనుగ్రహించాడు. అది ఎవరికంటే ఆయన శరీరంలో ఉన్నవారికి, అందరికీ కాదు. ఆయన శరీరం అనబడిన సంఘములో ఉన్నటువంటి వారికి ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు అనుగ్రహించాడు. ఆ సంఘానికి నువ్వు బయట ఉంటే నీవు ఆశీర్వాదాలను పొందుకోలేవు. ఇది బైబిల్ సత్యం. మదనపల్లి రాజశేఖర్ గారు అన్న అన్నట్టు పరిశుద్ధాత్మను పొందుకో, నింపుదల లేదు, చాలామందికి అవగాహన లేదు, భాషలు ఉన్నాయి. బైబిల్ ఏం చెబుతుందంటే భాషలు అవిశ్వాసులకే కానీ విశ్వాసులకు, అవిశ్వాసులకే సూచనగా ఉన్నాయి కానీ విశ్వాసులకు కాదు. భాషలంటే ఈయన ఏమనుకుంటాడు? ఓ రీ కరబరబ శాందరబరబ హోరి రబరబ, ఇవి భాషలు అనుకుంటారు. ఇవి కాదండి. దేవుడు ఎప్పుడు కూడా ఇటువంటి భాషలతోటి మాట్లాడించలేదు. సో వీరికి బైబిల్ తెలియదు. సహోదరులారా, మీరు సత్యం తెలుసుకోండి, సత్యవాక్యం తెలుసుకోండి. ఈయన చెప్పినట్టు పరిశుద్ధాత్మతో నింపబడండి. పరిశుద్ధాత్ముడు వస్తున్నాడు. పరిశుద్ధాత్ముడు రోజు రాడు, ఆయన వచ్చి పోతూ ఉన్నట్టు ఉండడు. క్రొత్త నిబంధన గ్రంథంలో దేవుడు పరిశుద్ధాత్మను వరాన్ని పర్మనెంట్గా ఇస్తాడు. ఆయన మనతో శాశ్వతముగా మనతో ఉంటాడు. ఆయన పరిశుద్ధాత్ముడు భూమి మీద మనం ఉన్నంతకాలము పరిశుద్ధాత్ముడిని దేవుడు మనలో ఉండటానికి దేవుడు మనకు పరిశుద్ధాత్మను వరాన్నిస్తే నువ్వు పొందుకో పొందుకో వస్తాడు అనేది తప్పనటువంటి విషయాన్ని మీరు తెలుసుకోవాలని, సత్యవాక్యం తెలుసుకోవాలని, సత్యవాక్యం నేర్చుకోవాలని అందరికీ ప్రభు పేరట వందనములు తెలియజేస్తున్నాను.